స్వచ్ఛమైన నేపాలీ రుద్రాక్షలు. ఇవన్నీ పచ్చికాయలే. మన వాళ్ళు చాలా మంది చూపించమని అడిగారు అనమాట. ఆకులు ఎలా ఉంటాయి, రుద్రాక్ష ఆకులు, చెట్టు ఎలా ఉంటది, కాయలు ఎలా ఉంటాయి, ఒకసారి చూపించండి అని చెప్పారనమాట. అందుకనే ఇంత క్లోజ్గా తీయడం జరుగుతున్నది. చూడండి, యాక్చువల్లీ ఈ వాతావరణంలో ఈ హిమాలయస్ దగ్గర పుట్టినటువంటి రుద్రాక్ష చెట్లకి ఉన్నటువంటి కాయలు చాలా శ్రేష్టమైనటువంటివి, చాలా బలంగా ఉంటాయి, చాలా మన్నికగా ఉంటాయి, క్వాలిటీ చాలా బాగుంటుంది. రుద్రాక్ష మంచి ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది ఆరోగ్యపరంగా కానీ, మన కార్యక్రమాల్లో ముందుకు తీసుకుపోవడానికి ఆ భగవంతుని అనుగ్రహం పరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. సో 18 ముఖాలంటే చాలా రేర్గా దొరుకుతుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేసేవారు ఎక్కువగా ధరిస్తారు. అంటే వ్యవసాయం చేసేవారు, రియల్ ఎస్టేట్ అంటే భూమికి సంబంధించినటువంటి ఎటువంటి అడ్డంకులు ఉన్నా సరే వాటి నుంచి ఎక్కువ బయటపడేస్తుంది 18 ముఖాలు. 18 ముఖాలు చూడవచ్చు, చాలా శక్తివంతమైనటువంటి 18 ముఖాలు. లైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు నేపాల్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చున్నాము. సో మన బైక్ ఆడింది చూడొచ్చు. వీళ్ళు బుద్ధిజాన్ని ఎక్కువ ఫాలో అవుతారు. ఇటువంటి ఫ్లాగ్స్ అన్ని చోట్ల చూడొచ్చు. ఇక్కడ కానీ అక్కడ కనబడుతున్నది పెద్ద రుద్రాక్ష చెట్టు. ఇప్పుడు ఇక్కడ అన్ని రుద్రాక్ష కాయలన్నీ కూడా పడిపోయినాయి చూడండి. ఎన్ని ఫ్రూట్స్, రుద్రాక్ష ఫ్రూట్స్, పక్వానికి వచ్చిన రుద్రాక్షలు ఇవన్నీ కూడా చూడొచ్చు. రుద్రాక్ష ఇవన్నీ ఫ్రూట్స్ అన్నీ అవే ఫ్రూట్స్ అన్ని కింద పడి ఉన్నాయి. ఈరోజు ఉదయం తాగింది ఈ బఫెలో పాలే అన్నమాట. సో ఇక్కడ ఉన్నటువంటి ఎనుము పాలే ఉదయం తాగింది. మళ్ళీ చిక్కగా లోటాడు ఇచ్చారు. నమస్కారం మాత. పెద్ద బాగుంది, ఇది బాగున్నది. నిన్న ఇదే చేశారు కర్రీ. సో బీన్స్ ఇదేసి కర్రీలా చేశారు. చాలా షార్ప్గా ఉన్నాయి ముళ్ళు. ఇక్కడ కనబడుతుందన్నీ కూడా అవే కాయలు. మన ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. కాయలు చూడొచ్చు, మొత్తం ఎర్రగా కాసిపోయాయి కాయలన్నీ కూడా. కమలా పండ్లు, ఆరెంజెస్.
అవ్వ సింపుల్గా 2 టమోటా, 2 పచ్చిమిరపకాయలు, ఒక ఒట్టిమిరపకాయ వేసి నూరి పచ్చడి చూడండి. ఒక టమోటా, 2 టమోటాలు ఉడకబెట్టి తోలు చేసింది. నెక్స్ట్ పచ్చడి చూడండి ఎంత సింపుల్గా నూరేసిందో. అవ్వ పచ్చడి చేసి తింటారు బాబు అంటుంది. నేను తిన్నాను అక్కడ మీ షాప్ దగ్గరనే. ఇది ఇక్కడ వీళ్ళ చెట్టే పండించినటివి చూడొచ్చు, ఎంత బాగా పండించారు, ఎంత బాగా ఉన్నాయి కూడా. ఈ ఆకును కూడా బాగా తింటారు, ముల్లంగి ఆకు మంచిదంట. అలాగే ముల్లంకాయ అంటాం కదా మన సైడు, సంథింగ్ బెంగళూరు వంకాయ అని ఏదో అంటాం. ముళ్ళు ముళ్ళు ఉన్నాయి. వీళ్ళకి చెట్లు ఉన్నాయి, అన్ని చెట్లు అవే. రోజు ఒక కాయ వస్తారు, కర్రీలోకో తాలింపులోకో దేంట్లో దాంట్లో పులుసుల్లోకో దేంట్లో దాంట్లో ఉపయోగిస్తూనే ఉంటారు. అవే కాయలకు ఉన్నది. అక్కడ కూడా ఉన్నాయి చూడండి. కమలా పండ్లు మాగిపోయి కింద పడిపోయాయి అనమాట. మొత్తం ఆ రేకులు ఉన్నాయి కదా, దాంట్లోనే పనుకున్నాను. మొత్తం దన్ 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 పడే అనమాట ఆడ. సో పొద్దున్నే అవన్నీ ఏర్పని చేసింది. ఇవన్నీ వీళ్ళు పండించినటువంటి బియ్యము ఈ విధంగా ఆరబోసారు ఎండకి. ఆ కమల పండు కూడా చూడవచ్చు. అవ్వ వచ్చేసి కమల పండు తీసుకో తీసుకో తిను తిను అంటుంది అవ్వ. తీసుకున్న కాయ. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా న్యాచురల్గా పండించుకుంటారు నేపాల్. ఇక్కడ ఈ కొండ ఏరియాలో మాత్రమే. మళ్ళీ కింది వైపుకి వెళ్ళామంటే ప్లెయిన్ ఏరియాలో మొత్తం కూడా ఇనార్గానిక్. ఇంకా అన్నీ కూడా ఫెర్టిలైజర్స్ కెమికల్స్ వాడినట్టువే కింది పక్క అంతా వెళ్తే ప్లెయిన్ ఏరియా. ఎప్పుడైతే ఘాట్ ఏరియా వస్తామో ఈ విధంగా కొండల్లోకి, ఆ కెమికల్స్ తీసుకురావడానికి ట్రాన్స్పోర్టేషన్ ఇదంతా లేదు కాబట్టి, అంత ఎక్స్పెన్సివ్ పెట్టుకోలేరు కాబట్టి వీళ్ళు ఆర్గానిక్గానే ఆవు పేడ ఇనుము పేడతో ఇట్లా ఆర్గానిక్గానే పండిస్తారు. చూడొచ్చు beans. Yeah, this was beans brother.
Yeah.
Very very big size, organic, naturally without fertilizers.
Yeah, without any pesticide and chemical fertilizers are not used also.
Yeah, good.
This is only compost fertilizer.
Compost. Yeah, wastage of cows. Yeah, right.
Yeah. Cows, buffaloes.
Buffaloes like. చూడొచ్చు బీన్స్. ఆరెంజెస్ ఇటు పక్క అయితే ఫుల్గా ఆరెంజెస్ పండిస్తున్నారు. రుద్రాక్షలు, ఆరెంజెస్ విపరీతంగా పండిస్తున్నారు. చూడొచ్చు. అక్కడ కూడా ఒక పెద్ద చెట్టు ఉంది. దండిగా ఉన్నాయి ఆరెంజెస్ చెట్లు ఇక్కడ. అవన్నీ కూడా ఆరెంజెస్. ఇవన్నీ రుద్రాక్ష చెట్లు పెద్దవి. యథావిధిగా అంటిపండు చెట్లు అన్నీ ఉన్నాయి. ఈ పెద్ద నిమ్మకాయ అంటాం కదా, దబ్బ నిమ్మకాయ. ఇవి దబ్బ నిమ్మకాయ.
ఆ గుట్ట వరకు వీళ్ళదే ఫార్మింగ్ అంతా కూడా. అక్కడ కనబడుతున్న గుట్ట పైక అటుపక్క మళ్ళీ వేరే వాళ్ళది, అటుపక్క పైన పక్క ఇల్లు ఒకటి ఉంది, ఆ ఇంటికల్లోది అటు పై పక్క. అసలు ఏ కొండలు కూడా ఖాళీగా లేవు. ఏదో ఒక పని మీద ఏదో ఒక రకమైనటువంటి ఒక కల్టివేషన్ వెళ్ళిపోతూ ఉన్నది ఫార్మింగ్లో. ఎన్ని జనరేషన్స్ నుంచి వాడుకుంటూ ఉన్నారు చూడండి. ఇంత పెద్ద ఫార్మింగ్ కొండల్లో జరుగుతూ ఉందంటే మొత్తం కూడా వాటర్ సోర్స్ అంతా కూడా ఆ ఊటల్లోంచి ఆ విధంగానే మన ఉత్తరాఖండ్ సైడ్ కూడా ఇట్లా ఈ విధంగా జరుగుతుంది. కొండ ప్రాంతం మొత్తం కూడా ఇట్లనే ఉంటుంది నేపాల్లో. వాటర్ సోర్స్ చూడొచ్చు, ఎప్పుడు న్యాచురల్ ఫ్లోటింగ్ ఇదే. తాగడానికి అన్నిటికి కూడా ఈ వాటరే, సేద్యానికి, వ్యవసాయానికి, ఫార్మింగ్కి అన్నిటికి కూడా. What is this name in Nepali?
Nepali iskus.
ఇస్కుష్.
Yeah.
In English?
English chayote.
Chai ఓతే.
Yeah.
English లో చాయ్ ఓతే అంటారంట. మన సైడ్ ఏదో బెంగళూరు వంకాయ ఏదో సంథింగ్ ముల్లంకాయ ఏదో అంటారు. బీన్స్ ఇంతకుముందు చూసాం కదా, అప్పుడే కట్ చేసి పెట్టేశారు బీన్స్ కూడా. ఇవి ముళ్ళులన్నీ కూడా నీట్ కట్ చేస్తున్నారు నైట్కి వేడివేడిగా కర్రీ చేయడానికి. మిర్చి, రెడ్ మిర్చి, వెరీ లిటిల్. న్యాచురల్ వాటర్ కొండల్లోంచి వస్తుంది. అటు పక్క కొండ పైనుంచి వస్తే న్యాచురల్ వాటర్ పారుకుంటూ వస్తుంది ఇక్కడ వరకు, స్వచ్ఛమైన జలం. అవే చూసుకుంటారు మొత్తం కూడా. మన మిత్రుడు వచ్చేసి ఇంగ్లీష్ టీచరు స్కూల్లో. సో మన అవే మొత్తం కూడా మ్యాక్సిమం ఫార్మింగ్ చూసుకుంటుంది. లోపల పక్క చూడొచ్చు, మబ్బుగా ఉంది. రెడ్ చిల్లీ ఏనా? చూడండి ఎంత బాగుందో. పిల్లలు ఆడుకునే దానికి ఇంత పెద్ద టబ్బు ఒకటి ఏర్పాటు చేసుకున్నాను. అంతా కూడా చెక్కలతో చేసింది రూఫ్ అంతా పైన. ఈ చెక్కలతో పైకి వెళ్తారు స్టెప్స్. అంతా కూడా వుడ్డే వాడతారు వీళ్ళు. ఇంకా ఎక్కువగా రేకులు ఉపయోగిస్తారు గోడలకి, ఏమైనా అవుట్డోర్ ఏమైనా కట్టుకోవాలంటే కూడా. మంది కూడా షెడ్ అంతా కూడా రేకులతో చాలా సింపుల్గా రాళ్ళతో కట్టేసి మట్టితో ప్లాస్టింగ్ చేస్తారు పూత. సింపుల్ లైఫ్, చాలా హడావిడి లేకుండా జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది, ఎటువంటి టెన్షన్ లేకుండా. 100 కోట్లున్నా ఏం లాభం, ప్రశాంతమైనటువంటి జీవితం లేకపోతే కదా. ముల్లంగి ఊరగాయ, అలాగే ఇంతకుముందు చూసాం కదా ముల్లంకాయ. నేను ముల్లంకాయనే అంటాను, నాకు తెలియదు కాబట్టి. యాక్చువల్లీ ఫ్రెష్గా వెజిటేబుల్స్ కట్ చేసి చెట్లకు తెంపుకొని ఫ్రెష్గా అప్పటికప్పుడు తింటుంటే ఆ తృప్తే వేరు కదా. అవ్వ యథావిధిగా నెయ్యి వేసింది, లాస్ట్ టైం కూడా అంతే, దండిగా పోసింది, నువ్వు బాగా ఇష్టంగా తింటున్నావు నెయ్యి అని చెప్పి. సో న్యాచురల్గా పండించినటివి సో మనం చేసుకుని తింటుంటే అది ఒక తృప్తి, అది మాటలతో వర్ణించలేనిది, మంచిగా ఆస్వాదించాల్సింది ఆ తృప్తిని.